కూకట్పల్లి నియోజకవర్గంలో ఘనంగా సోనియా గాంధీ జన్మదిన వేడుకలు. కాంగ్రెస్ పార్టీ అధినాయకురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలను కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సోమవారం ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ పరిధిలోని బాలాజీనగర్, మూసాపేట, బోయిన్పల్లి డివిజన్లో స్థానిక నాయకులు ఏర్పాటు చేసిన కేకును మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ కోఆర్డినేటర్ కల్వ సుజాత, మైనంపల్లి హనుమంతరావు, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ముఖ్య అతిథులుగా హాజరై కేక్ కటింగ్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. పరస్పరం అభినందనలు తెలియజేసుకున్నారు. మూసాపేటలో నాయకులు సునీల్ యాదవ్ మరియు తూము వేణు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పుస్తకాలు, పెన్నులను రమేష్ చేతుల మీదుగా పిల్లలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన వ్యక్తిగా సోనియా గాంధీ ప్రజల నీరాజనాలు అందుకుంటున్నారన్నారు. తెలంగాణ చరిత్రలో సోనియాకి ఓ ప్రత్యేక పేజీ ఉంటుందన్నారు. కార్యక్రమంలో టీపీసీసీ అధ్యక్షులు సత్యం శ్రీరంగం, గొట్టి మొక్కల వెంకటేశ్వరరావు, సేరు సతీష్ రెడ్డి, యాదగిరి డివిజన్ నాయకులు మరియు మహిళా నాయకురాలు, బ్లాక్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నవీన్ దిలీప్ ఇద్దరు రెండు వా కొంచెం ప్లేస్ ఇస్తారా సార్? పిల్లలు వస్తారు ఒక్కరు అర్ధా. దినేష్ దినేష్ గణేష్ నా తొందర ఇద్దరు రండి బేట. జస్వంత్ ముజీబ్, జస్వంత్ ముజీబ్, గణేష్ నడువు. నెక్స్ట్ నెక్స్ట్ పోండి, ఇద్దరు రండి బేట. కొంచెం సైడ్ ఇవ్వా సార్, కొంచెం లోపల జరగ. రైట్ రైట్ తొందర రా. భాను సంకీర్త్, భాను సంకీర్త్ తొందర రండి రా. నెక్స్ట్ నవీన్ నవీన్ అజయ్ రాథోడ్ ఇక్కడ మళ్ళీ ఇద్దరు రండి మెంత తొందరగా ఇద్దరు రండి పిల్లలు. ఆసిఫ్ ఆసిఫ్ ఫర్హాన్ ఇంకో జతకడే రారా.
స్వామి మీరు లగండి సైడ్. ఓకే రండి.
శ్రావణ్ సోమేష్ మణికంఠ మౌలి కుమార్,
ఓకే
మణికంఠ మౌలి కుమార్, హర్ష లోహిత్,
ఓకే
హర్షకుమార్ లోహిత్ అయిపోయింది.
అయిపోయింది. ఒక ఫోటో తీసుకుంటాం, నిల్చో ఉండాలి, బుక్కులు పట్టుకోండి. నితీష్, నితీష్ అనిల్, నితీష్ అనిల్ రండి రా. అయిపోయిందా? ఒక నలుగురు ఉన్నారు. దా, మీ పేరు? సునీల్ సన్నీ, సునీల్ సన్నీ, సోహెల్, సోహెల్ సన్నీ, తౌఫిక్ అలీ, తౌఫిక్ అలీబాబా.
ఓకే ఓకే తమ్ముడు.
ఇంకా రా, లేడా ఇక్కడ? అయిపోయింది, ఇద్దరు అయితే అయిపోయింది, ఇద్దరు అయితే అయిపోయింది.
ఓకే.
ఇది ఒకటి లాస్ట్. ఒకటి ఒకటి లాస్ట్.